అందరికీ నమస్తే అండి. ఈ రెండు మూడు రోజుల నుంచి ఒక సర్వే అని ఎవరు ఎవరు ఐఐటి నిపుణులు ఎవరో సర్వే చేశారు రాష్ట్రంలో. రాష్ట్రంలో డెబ్భై ఒక్క నియోజకవర్గాల్లో బాగా వ్యతిరేకత ఉంది. ప్రస్తుత కూటమి ఎమ్మెల్యేల మీద డెబ్బై ఒక్క నియోజకవర్గాల్లో విపరీతమైన వ్యతిరేకత ఉంది. సో ఎన్నికలు జరిగితే వాళ్ళు ఓడిపోతారు, వాళ్ళ మీద కూడా డెబ్బై శాతానికి పైగా వ్యతిరేకత ఉంది. అంటే ఆ నియోజకవర్గంలో వంద మందిలో డెబ్బై మంది ఆ ఎమ్మెల్యేలని వ్యతిరేకి వ్యతిరేకిస్తున్నారు అనేది ఆ సర్వే చెప్పిన సారాంశం. అది నిజమో కాదో నాకైతే తెలీదు. అది రిపోర్ట్ అయితే ఏమీ అఫీషియల్గా ఎక్కడ కూడా లీక్ చేయలేదు, రిలీజ్ చేయలేదు. సో దాని మీద వీడియో చేయమని నన్ను చాలామంది అడుగుతున్నారు. నేను అది అంటే తెలియదు, బేస్ సోర్స్ కూడా లేదు. మేబీ అది వైసీపీ సోషల్ మీడియా పేజీలోనే ఎక్కువగా తిరుగుతుంది. కానీ అది మనకు సంబంధం లేదు. కానీ నా నాకు పర్సనల్గా కొంత గ్రౌండ్ నుంచి ఒక సోర్సు, ఒక ఇన్ఫర్మేషన్ ఎంతో కొంత వస్తుంది కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్లో కంటెంట్ నమ్మే వాళ్ళ కోసం మన సబ్స్క్రైబర్స్ అండ్ నా అంచనా అయితే నేను చెప్తాను. ఇప్పుడు కొన్ని నియోజకవర్గాల్లో ఎక్కడెక్కడ వ్యతిరేకత ఎదుర్కొంటున్నారు, వాళ్ళకి నిజంగా మళ్ళీ గెలిచే అవకాశం ఉందా లేదా అనేది చెప్తాను. అంటే ఒకటి మాత్రం నిజం, వైసీపీ పదకొండుకే పరిమితం అవదు. కూటమి ఈ పది నెలల్లో కూటమి నూట అరవై నాలుగు బలం నూట అరవై నాలుగులోనే లేదు. ఈ పది నెలల్లో చాలా మారింది. అది వైసీపీ పుంజుకుంది అని చెప్పే కంటే కూటమి బలహీనపడింది అని చెప్పడం వాస్తవం, కరెక్ట్. వైసీపీ వాళ్ళు బలపడ్డారు అని చెప్పడం కంటే అక్కడున్న ఎమ్మెల్యేలు బలహీనపడ్డారు అని చెప్పడం కరెక్ట్. అలా కొన్ని నియోజకవర్గాలు చెప్పేస్తా. చెప్తూ కొన్ని ఉదాహరణలు, ఇప్పుడు ఉదాహరణకి అంటే ఖచ్చితంగా మనం చెప్పుకోవాలంటే ఇక్కడ ఎవరు ఫీల్ అవ్వద్దు, పది నెలల్లోనే చెప్తున్నాను. మేబీ ఇంకా అంటే ఇంకా చాలా అవకాశం ఉంది కాబట్టి ఏమైనా తప్పులు ఉంటే సరిదిద్దుకునే అవకాశాలు ఉన్నాయి, అంతే తప్ప నేనేదో కావాలని టార్గెట్ చేసి చెప్పానో అదని ఇదనో ఏం ఫీల్ అవ్వద్దు. కొన్ని శ్రీకాకుళం జిల్లాలో చూసుకుంటే శ్రీకాకుళం అక్కడ గ్రౌండ్లో అయితే బాగా వ్యతిరేకత వస్తుంది. Because of గ్రూపులు కావచ్చు, కరప్షన్ కావచ్చు, అక్కడ వ్యతిరేకత వస్తుంది కాబట్టి అది ఏమో పోయినా పోవచ్చు ఒక రకంగా, అంటే ఇప్పుడున్న పరిస్థితి ప్రకారం చెప్తుంది. తర్వాత నెల్లిమర్ల, విజయనగరం జిల్లాకు వచ్చేసరికి నెల్లిమర్ల అక్కడ గ్రూపులు విపరీతంగా ఉన్నాయి. టీడీపీకి జనసేనకి పడట్లేదు, అండ్ ఎమ్మెల్యే గారి మీద కూడా అంత అనుకూలత లేదు కాబట్టి ఆ నియోజకవర్గం కూడా కష్టమే. అలా మనం చెప్పుకుంటూ వస్తే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అంటే నేను ఖచ్చితంగా వ్యతిరేకత ఉంది అని నేను ఖచ్చితంగా చెప్పేవి ఒక ఇరవై ఐదు నియోజకవర్గాలు ఉన్నాయి. కాకినాడ రూరల్ సిటీ రెండు వ్యతిరేకంగానే ఉన్నాయి. రామచంద్రాపురం, రంపచోడవరం, తుని ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఈ ఐదు కొంచెం ఇబ్బందికరంగానే ఉన్నాయి ప్రస్తుతానికి గ్రౌండ్ నుంచి వస్తున్న feedback. Kakinada city and rural రెండూను plus Tuni and Rampachodavaram and Ramachandrapuram కూడా. రామచంద్రాపురంలో కూడా పరిస్థితి అస్సలు బాగాలేదు, గ్రౌండ్ పరిస్థితి అస్సలు బాగాలేదు. అక్కడ మంత్రి గారు ఉన్నప్పటికీ, ఆయన ఫస్ట్ టైం గెలిచి మంత్రి అయినప్పటికీ నియోజకవర్గంలో పరిస్థితి అయితే మాత్రం సెట్ చేసుకోలేకపోయారు. ఆయనకి ఇంతకుముందు ఉన్న ఇమేజ్కి ఇప్పటికి బాగా డౌన్ఫాల్ అయింది, గ్రాఫ్ పడిపోయింది అనమాట.
అట్లా మనం చూసుకోవచ్చు. తర్వాత ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకు వచ్చేసరికి పోలవరము, కొవ్వూరు, చింతలపూడి ఈ మూడు చోట్ల కూడా గ్రూపుల కారణంగా ప్లస్ అవినీతి కారణంగా బాగా వ్యతిరేకత ఉంది. ఇక ఉమ్మడి కృష్ణా జిల్లాకు వచ్చేసరికి ఏమో తిరువూరు అందరికీ తెలిసిన విషయమే. అలాగే విజయవాడ సెంట్రల్ కొంచెం ఇబ్బందికరంగానే ఉంది, అది మనం ఉమ్మడి కృష్ణా జిల్లాకు సంబంధించి చెప్పుకోవచ్చు. అలాగే ఉమ్మడి గుంటూరు జిల్లాకి వెళ్ళేసరికి సత్తెనపల్లి, నరసరావుపేట బాగా వ్యతిరేకత వస్తుంది, ఖచ్చితంగా ఓడిపోతారు, ఓడిపోయే అవకాశాలు ఉన్నాయన్నమాట. అలాగే ఉమ్మడి ప్రకాశంకి వెళ్ళేసరికి ఏమో కందుకూరు, మార్కాపురము అక్కడ లోకల్లో వ్యతిరేకత ఎక్కువ ఎదుర్కొంటున్నారు. ఈవెన్ చీరాల కూడా అలాగే ఉంది. ఈ మూడు కాన్స్టిట్యున్సీలు కొంచెం వ్యతిరేకత ఉందన్నమాట. మేబీ ఇంకా సెట్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి, వీళ్ళు కొంచెం ఇబ్బందికరంగా ఉంది. తర్వాత నెల్లూరు జిల్లాకి వెళ్ళేసరికి సూళ్ళూరుపేట, ఇక ఉమ్మడి కడప జిల్లాలో చూసుకుంటే రైల్వే కోడూరు లాంటి constituency and Rajampet, sorry Rajampet already వైసీపీనే ఉంది. ఇక్కడ జమ్మలమడుగు అండ్ పొద్దుటూరు కూడా, రైల్వే కోడూరు, ఈ మూడు ఉన్నాయన్నమాట. ఇక ఉమ్మడి కర్నూలు జిల్లాకి వెళ్ళేసరికి ఏమో ఆళ్ళగడ్డ బాగా వ్యతిరేకత వ్యక్తమవుతుందన్నమాట. లోకల్లో ఫీడ్బ్యాక్ అది కొంచెం ఇబ్బందికరంగానే ఉంది. అండ్ నందికొట్కూరు ఒకటి, పాణ్యం పాణ్యం కూడా బాగా వ్యతిరేకత ఉంది, లోకల్లో ఫీడ్బ్యాక్ అస్సలు బాగోలేదు. తర్వాత గుంతకల్లు కాన్స్టిట్యున్సీ, గుంతకల్లులో కూడా బాగా వ్యతిరేకత వస్తుంది, అక్కడ మాజీ మంత్రి గారు ఉన్నారు కదా ఆయన. అలాగే సింగనమల, తర్వాత మదనపల్లె, శ్రీకాళహస్తి. సో ఇవి ఓవరాల్గా దాదాపు ఒక ఇరవై నాలుగు ఇరవై ఐదు నియోజకవర్గాలు ఉన్నాయి. సో ఇవన్నీ ఏంటంటే కోస్తా గ్రౌండ్లో పార్టీలో వ్యతిరేకత కావచ్చు, కార్యకర్తలోనే అసంతృప్తి వ్యతిరేకత కావచ్చు, గ్రూపులు వర్గ విభేదాల కారణంగా కావచ్చు, అవినీతి వ్యవహారాల కారణంగా కావచ్చు, ఎమ్మెల్యేలు బలహీనపడిన కారణంగా కావచ్చు, ఎమ్మెల్యేల పనితీరు బాగోని కారణంగా కావచ్చు, ఇలా భిన్నమైన అంశాలు ఒక పది రకాల అంశాలు ఉన్నాయి. ఈ పది రకాల అంశాల్లో వాళ్ళు వెనుకబడిన కారణంగా ఈ నియోజకవర్గాలు మేబీ వైసీపీకి ఫేవర్ అవుతూ అవుతాయేమో. అక్కడ వైసీపీ బలపడింది అనే కంటే ఈ కూటమి బలహీనపడింది అనడం కరెక్ట్. వైసీపీ రాష్ట్రంలో ఎక్కడా బలపడలా, పార్టీ పరంగా వాళ్ళు బలపడలా, కానీ కొన్ని నియోజకవర్గాల్లో ఈ కూటమి పనితీరు బాగాలేక వీళ్ళ కర్మగాలి కొంత ఫలితం రివర్స్ వస్తుంది. అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీకి వచ్చిన పదకొండు సీట్లు వాళ్ళ ఒరిజినల్ బలం కాదు, నిజానికి వాళ్ళకి కొంత ఎక్కువ సీట్లే రావాల్సి ఉంది. కానీ ప్రజల్లో విపరీతమైన వ్యతిరేకత కారణంగా, జగన్మోహన్ రెడ్డి గారి శైలి కారణంగా, ఆయన పరిపాలన అస్సలు నచ్చని కారణంగా అంత ఏకపక్షంగా ఏకధాటిగా ఓట్లు వేశారు. దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు అర్థం చేసుకోకుండా ఇప్పటికీ కూడా ప్రజా తీర్పును గౌరవించలేదు. ఈ పది నెలల్లో ఆయన ఎప్పుడూ ప్రజా తీర్పును గౌరవిస్తున్నామనే మాట వదలలేదు. ఇప్పటికీ కూడా చంద్రబాబు గారు ఏదో బిర్యానీ పెడతాను ఏదో బిర్యానీ పెడతానన్నారు కాబట్టి ప్రజలు ఓట్లు వేశారనో, తాను చేసిన మంచిని ప్రజలు తిరస్కరించారనో, లేదంటే ఈవీఎంల వలన చంద్రబాబు గారు గెలిచారనో ఇలా ఇలాగే చెప్తూ వస్తున్నారు తప్ప అసలు ఈ పార్టీలో జిల్లాల వారీగా అరే ఖచ్చితంగా నేను గెలవాల్సిన నియోజకవర్గాలు పోయాయి, తన సొంత జిల్లా తన సొంత జిల్లా కడపలోనే తను ఖచ్చితంగా గెలవాల్సిన నియోజకవర్గాలు ఎందుకు పోయాయి అనేది కూడా ఆయన గ్రహించాల. అసలు తన సొంత జిల్లాలో తను తెలుసుకుంటే, తనకు సొంత జిల్లాల్లాంటి నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో కూడా ఏమైందో తెలుసుకుంటే, తన కంచుకోటలు ఎందుకు కోల్పోయారో తెలుసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు మేబీ కొంత పొలిటికల్గా గ్రోత్ అయ్యే అవకాశం ఉంటుంది, వైసీపీకి అవకాశాలు వచ్చే అవకాశాలు పెరిగే ఛాన్స్ ఉంటుంది. కానీ వాళ్ళు అది అటు వెళ్ళట్లేదు. వాళ్ళు ఆ దిశగా ఆలోచించకపోవడం కూటమి పెద్దల అదృష్టం కావచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు రియలైజ్ అవ్వనంత వరకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రియాలిటీలోకి రానంత వరకు టీడీపీ కూటమి సేఫ్గానే ఉంటుంది. కూటమిగా వీళ్ళు విడిపోనంత వరకు కూడా వీళ్ళు సేఫ్గానే ఉంటారు. ఒకవేళ విడిపోయినా జగన్మోహన్ రెడ్డి గారికి ఏదో లబ్ధి లబ్ధి చేకూరుతుంది అని అనుకోవడం కూడా అనవసరం. ఎందుకంటే వాళ్ళు పార్టీ పరంగా వైసీపీ ఎదగల. కొన్ని నియోజకవర్గాల్లో కూటమి ఎమ్మెల్యేల పనితీరు బాగులేదు కాబట్టి మాత్రమే, అక్కడ లోకల్లో ఉన్న పరిస్థితుల కారణంగా మాత్రమే అక్కడ వీళ్ళు ఓడిపోతారు అని చెప్తున్నాను తప్ప ఏదో అక్కడ వైసీపీ బలపడిందని అయితే మాత్రం చెప్పట్లేదు. సో ఇది చాలా తక్కువ టైం. ఈ పది నెలల్లోనే నువ్వు ఎలా డిసైడ్ చేస్తావని మీరు అనుకోవచ్చు. ఎస్, పది నెలలు అనేది చాలా తక్కువ టైం, అప్పుడే మనం డిసైడ్ చేయలేం, డిసైడ్ చేయకూడదు. కానీ అక్కడ తొందరపడ్డారు, కొంచెం ఎక్కువైంది. గ్రౌండ్లో కార్యకర్తల్లోనే వ్యతిరేకత పెరిగింది. కార్యకర్తల నుంచి వస్తున్న ఫీడ్బ్యాకే కావచ్చు, ఇది రకరకాల వర్గాల నుంచి నాకు వచ్చిన ఫీడ్బ్యాక్ కావచ్చు. అది దాన్నన్నీ నేను బేరీజ్ వేసుకొని రకరకాల కారణాలను అన్వేషించి విశ్లేషించి చేస్తున్న వీడియో ఇది. కాబట్టి ఇప్పటికిప్పుడైతే ఒక పాతిక నుంచి ముప్పై సీట్లు పోయే అవకాశం అయితే ఉంది కూటమికి. సో నూట అరవై నాలుగు వచ్చాయి కదా, అందులో ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై సీట్ల వరకు పోతాయి ఈ పది నెలల్లో ఉన్న వ్యతిరేకత కారణంగా. అంతే తప్ప ఈ సూపర్ సిక్స్లో, అమరావతిలో, పోలవరంలో అవన్నీ అప్పుడే ఏమీ ఇంపాక్ట్ చూపించవు ఎన్నికల మీద. అసలు ఇదంతా అప్రస్తుతమే. అందుకే నేను హెడ్డింగ్ కూడా టైంపాస్ అనాలిసిస్ అని పెట్టాను. ఎందుకంటే ఆ సర్వే వచ్చింది కాబట్టి దాని మీద చేయమని అడుగుతున్నారు కాబట్టి జస్ట్ చేశాను అంతే. Thank you.